హలో అందరికీ నమస్తే, welcome back to my channel. So ఈరోజు టాపిక్ వచ్చి రాంగ్ కాంబినేషన్ ఫుడ్ అనమాట. నన్ను చాలామంది అడుగుతున్నారు, మా సబ్స్క్రైబర్స్ కమెంట్ చేస్తున్నారనమాట, ఫుడ్ కాంబినేషన్ గురించి చెప్పండి, రాంగ్ కాంబినేషన్ అండ్ ఏ విధంగా కాంబినేషన్ చేసి తినాలని చెప్పి. సో నాకు తెలిసింది నేను చెప్తానమాట. నేను నా లైఫ్లో ఎలాంటి కాంబినేషన్లో మార్పులు తెచ్చుకున్నాను, నేను ఎలా తెలుసుకున్నాను అనేది మీకు షేర్ చేస్తాను. సో ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. సో ఫస్ట్ కాంబినేషన్ ఎందుకు మనం కరెక్ట్గా తినాలి, రాంగ్ కాంబినేషన్ ఎందుకు తినకూడదు. సో ఎవరికైతే చూడండి మంచి సన్నంగానే ఉంటారు, బొజ్జు మాత్రం ఉంటుంది, అంటే బ్లోట్ ఉంటుంది, ఎప్పుడు కూడా బొజ్జ బ్లోటింగ్గా ఉంటుంది అనమాట. ఆర్ లేదా కడుపు నొప్పి, అంటే నేను ఇంతే తిన్నాను అయినా నాకు కడుపు నొప్పిగా ఉంది, నేను నాకు కడుపు నొప్పి వస్తుంది అని అన్నీ అంటారు కొంతమంది. సో రాంగ్ కాంబినేషన్ తిన్నప్పుడు అలా జరుగుతుంది. అండ్ సడన్గా ఫేస్లో ఒక దొద్దుల్లాగా రావడం, పింపుల్స్ కూడా దాని గురించే కూడా వస్తుంది. రాంగ్ కాంబినేషన్ తిన్నప్పుడు కూడా మనకి గడ్డ లాంటివి పడుతుంది అనమాట. చీమ్ గడ్డ అంటారు కదా, చీమ్ గడ్డ పట్టడం, సగ్గడ్డలు రావడం అండ్ పింపుల్స్ రావడం. అండ్ కొంతమందికి చూడండి బ్లాక్ కలర్గా ఒక కాయలాగా వస్తుంది, బ్లాక్ బ్లాక్ స్పాట్స్ లాగా వస్తుంది, అవి కూడా పిగ్మెంట్, ఇవన్నీ కూడా రాంగ్ కాంబినేషన్ వలన వస్తుందన్నమాట. సో మెయిన్గా అయితే డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తుంది, గ్యాస్, బ్లోటింగ్, చాలా ఉబ్బరంగా ఉంటుంది, పొట్టంతా ఉబ్బరంగా ఉండడం, ఇంతే తిన్నాను అయినా సరే ఉబ్బరంగా ఉందంటారు. సో రాంగ్ కాంబినేషన్ తినడం వల్ల ఇవన్నీ సమస్యలు వస్తాయి. కరెక్ట్ కాంబినేషన్ తినడం వల్ల మనకి ఇవన్నీ సమస్యలు రాకుండా ఉంటుందన్నమాట. అండ్ నన్ను చాలామంది కూడా అడిగారు పింపుల్స్ వస్తున్నాయి ఏం చేయాలి. సో ఇది కూడా మన హెల్త్, మన ఫుడ్ కాంబినేషన్ కూడా మార్చుకుంటే పింపుల్స్ కొత్తగా రావడం అనేది ఆగుతుందన్నమాట. సో మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. సో ఫస్ట్ కాంబినేషన్ చెప్తాను, పాలక్ పనీర్. చాలా మందికి తెలుసు కదా పాలక్ పనీర్ చాలా ఇష్టం కూడా ఉంటుంది. ఈవెన్ నాకు కూడా చాలా ఇష్టం పాలక్ పనీర్. బట్ నేను ఎప్పుడైతే తెలుసుకున్నానో నేను పాలక్ పనీర్ తినడం మానేశాను అనమాట. సి ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆ రెండు కాంబినేషన్ వలన ఏదో తేడా చేస్తుందని కాదు, మంచి చేసేది ఆగిపోతుంది అనమాట. యాక్చువల్గా ఐరన్ అంటే స్పినాచ్ అంటే ఏంటి, మంచి పౌష్టిక ఐరన్ ఉన్న ఫుడ్ అంటారు, అంటే రక్తం పట్టడానికి స్పినాచ్ తినమంటారు అనమాట. కానీ దాంతోపాటు మనం పన్నీర్ వేస్తామనుకోండి, పన్నీర్ ఏంటంటే కాల్షియం రిచ్ ఫుడ్ అనమాట, కంప్లీట్గా కాల్షియం రిచ్ ఫుడ్. ఇదేమో ఐరన్ రిచ్ ఫుడ్, ఇదేమో పన్నీర్ ఏమో కాల్షియం రిచ్ ఫుడ్ అనమాట. సో మనం ఆ రెండు కాంబినేషన్లో తిన్నప్పుడు మంచి చేసేవి ఆపేస్తుంది అనమాట, ఐరన్ అబ్జర్ప్షన్ ఆపేస్తుంది అనమాట. అంటే ఐరన్ మన ఒంటికి రక్తం పట్టాల్సిన బదులు రక్తం పట్టడానికి ఇవ్వదు, అంటే ఐరన్ అబ్జర్ప్షన్ ఆగిపోతుంది. అందుకే పన్నీర్ పాలక్ కాంబినేషన్ తినకూడదు ఎప్పుడు కూడా. ఎగ్జాంపుల్గా మీకు చెప్పాలంటే సైంటిఫిక్ సైన్స్ దీని వెనకాతల మీకు ఇంకా వివరంగా I mean explain చేస్తాను. ప్రెగ్నెంట్గా ఉన్న లేడీస్కి ఐరన్ కాల్షియం ట్యాబ్లెట్ కంపల్సరీగా డాక్టర్స్ ఇస్తారనమాట, కంపల్సరీగా ఇస్తారు. సో ఐరన్ ట్యాబ్లెట్ ఇచ్చినప్పుడు మీకు అక్కడ మెన్షన్ చేస్తారనమాట, ఐరన్తో పాటు కాల్షియం ట్యాబ్లెట్ తినొద్దని చెప్పి మీకు ప్రికాషన్స్ చెప్తారు. ఐరన్ ఎప్పుడు తినమంటారు అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత తినమంటారు ఒక వన్, దాని తర్వాత కాల్షియం ట్యాబ్లెట్ ఏమో లంచ్ చేసిన వన్ అవర్ తర్వాత కాల్షియం ట్యాబ్లెట్ తినమంటారు అనమాట. ఎప్పుడు కూడా కాల్షియం ట్యాబ్లెట్ ఇచ్చినప్పుడు ఫుడ్తో పాటు ఫుడ్తో కంబైన్ చేయకండి, సపరేట్గా తీసుకోండి అని చెప్తారనమాట. ఐరన్ ట్యాబ్లెట్తో పాటు కాల్షియం ట్యాబ్లెట్ వేసుకోకూడదని వివరంగా చెప్పి మరీ పంపిస్తారు. సో ఐరన్ కాల్షియం చాలా మంచిది, రెండు చాలా మేలు చేస్తుంది. కానీ రెండు కంబైన్ చేస్తున్నప్పుడు దాని ఒక అబ్జర్ప్షన్స్ ఆగిపోతుంది అనమాట. అందుకని ఇక్కడ మీకు టిప్ ఇస్తాను, ఐరన్ ఫుడ్ తిన్నప్పుడు దాంట్లో వైటమిన్ సి తినొచ్చు అనమాట. వైటమిన్ సి ఉండాలి ఐరన్ అబ్జర్ప్షన్ కోసం. సో చూడండి, ఎప్పుడైనా సరే మనము మటన్ కర్రీ తిన్నప్పుడు, చికెన్ కర్రీ తిన్నప్పుడు దాంట్లో లెమన్ స్క్వీజ్ చేసుకుని తింటాం కదా, దాంట్లో అబ్జర్ప్షన్ అవుతుందన్నమాట. అంటే లైక్ చికెన్, మటన్, ఎగ్ ఇవన్నీ తినడం వల్ల ఐరన్ ఎప్పుడైతే పట్టాలో వైటమిన్ సి దాంట్లో పిండుకోవడం వలన, అంటే నిమ్మకాయ పిండుకోవడం వలన, నిమ్మకాయ అనేది vitamin C rich in vitamin C అనమాట. పిండుకోవడం వల్ల మనకి ఐరన్ అబ్జర్ప్షన్స్ పడుతుంది, అంటే మన తిన్నది మన ఒంటికి పడుతుంది. సెకండ్, కాల్షియం తిన్నప్పుడు అంటే మిల్క్ తాగినప్పుడు, కర్డ్స్ తిన్నప్పుడు, ఎక్కువ కాల్షియం రిచ్ ఫుడ్ తిన్నప్పుడు వైటమిన్ డి ఉండాలి మన కాల్షియం మనకి ఒంటికి పట్టాలంటే. ఓన్లీ పాలు ఒకటే తాగేస్తున్నాం, లీటర్ లీటర్ పాలు తాగేస్తున్నాం, కాల్షియం పట్టేస్తుంది అనుకుంటారు. కానీ దాని అబ్జర్ప్షన్ కూడా చాలా అవసరం కదా, ఒంటికి పట్టాలి కదా. అప్పుడు మనకి వైటమిన్ డి కావాలి, లేదా మీ కాల్షియం మీరు తాగిన కాల్షియం పట్టదనమాట. మంచి చేసే బదులు చెడు చేయడానికి స్టార్ట్ అవుతుంది మన వైటమిన్ డి లేనప్పుడు. సో వైటమిన్ డి మనకి సన్లైట్ నుంచి వస్తుంది, మష్రూమ్ నుంచి వస్తుంది. మెయిన్ అయితే మనకి సూర్యకిరణాల నుంచి బాగా వస్తుంది అనమాట. సో వైటమిన్ డి కూడా మనకి చాలా అవసరం అనమాట. కాల్షియం తీసుకున్నప్పుడు వైటమిన్ డి అబ్జర్ప్షన్ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇక్కడ క్లియర్ చేశాను. సో ఇంకోటి, చికెన్ విత్ కర్డ్ కూడా తినద్దు అందుకని, ఎందుకంటే chicken with curd, egg with curd, non veg with curd కూడా తినద్దు అంటారనమాట. అక్కడే సేమ్ ఇది ఐరన్, నాన్ వెజ్ ఏమో ఐరన్ అండ్ కర్డ్ ఏమో మీకు కాల్షియం రిచ్ ఫుడ్, రెండు కంబైన్ చేసుకుని తినద్దు. సో ఆ రెండు తిన్నప్పుడు పొట్టకి అబ్జర్ప్షన్ అవ్వదు, ఉబ్బరంగా ఉంటుంది పొట్టకి. అది ఏమవుతుందంటే ఆ రెండు కలిసేటప్పటికి ఒక రాంగ్ కాంబినేషన్ అనమాట, అంటే పాయిజన్ అవుతుంది అనమాట. అది తిన్నప్పుడు మనకి ఏదో ఒక రూపంలో మన బాడీలో తేడా అనేది కనిపిస్తుంది. తిన్న వెంటనే కనిపించకపోవచ్చు, నెక్స్ట్ డే అన్నా కనిపిస్తుంది. మెల్లమెల్లగా అదే మనం తింటూ ఉంటే అదే అదే పేరుకుని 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 మెల్లగానే చూపిస్తుంది అనమాట. సో అందుకని రాంగ్ కాంబినేషన్స్ తినకూడదు. అండ్ థర్డ్ కాంబినేషన్, సెకండ్ ఏమో మీకు కర్డ్ విత్ నాన్ వెజ్ అని చెప్పాను కదా. థర్డ్ కాంబినేషన్ వచ్చి మిల్క్ విత్ ఫ్రూట్స్. మిల్క్లో మీరు ఇప్పుడు ఆరెంజ్ వేసినా విరిగిపోద్ది, ఏదైనా సిట్రస్ ఫ్రూట్స్ అయితే విరిగిపోతుంది అనమాట. అందుకని మిల్క్తో పాటు ఫ్రూట్స్ తినకూడదు. అండ్ ఈవెన్ మిల్క్తో పాటు ఏ ఫుడ్ కూడా తినకూడదు. జస్ట్ మిల్క్తో పాటు మనం బాదం పప్పు తినచ్చు అనమాట. మిల్క్తో పాటు బాదం పప్పు తినచ్చు తప్ప నట్స్ తినచ్చు. Milk with nuts combination good చేస్తుంది, చాలా మంచి చేస్తుంది. కానీ మిల్క్తో పాటు వెజిటేబుల్ కానీ, నాన్ వెజ్ కానీ, ఫ్రూట్స్ కానీ తినకూడదు అనమాట. సో మిల్క్తో పాటు ఏ కాంబినేషన్స్ తినకూడదు.
సో మిల్క్తో పాటు ఏది, మిల్క్లో ఏది యాడ్ చేసినా ఇరిగిపోతుంది కదా, అలాగా మిల్క్తో పాటు మనం తిన్నప్పుడు అది బాగానే ఉండొచ్చు, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత పేరుకుంటుంది, అంటే తోడుకుంటుంది అనమాట. సో తోడుకునేటప్పటికి అది డైజెషన్ ఎలా అవుతుంది, అక్కడ తోడుకుని పోయి ఉండిపోతుంది. సో అక్కడితోనే మనకి ఇంకా పెద్ద సమస్య వస్తుంది అనమాట. సో మిల్క్ షేక్ లైక్ స్పెషల్గా మ్యా అంటే mango milk shake, banana milk shake ఇవి కూడా తినకూడదు అనమాట. ఇవి చాలా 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 పెద్ద పాయిజన్ ఫుడ్ అనమాట. మనకి ఇవన్నీ తెలియట్లేదు, మనం చక్కగా తాగేస్తున్నాం. తాగేటప్పుడు చాలా బాగుంటుంది, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది, కానీ దాని రిజల్ట్ మాత్రం చాలా ఇదిగా ఉంటుంది. అండ్ ఫస్ట్ థింగ్ నేను చెప్పిన, మనకి పింపుల్స్ వచ్చినా దాన్ని ఆ క్రీమ్ రాస్తే పోతుంది అని సర్దుకుని పోతున్నాం. ఓకే, కడుపు నొప్పి వస్తే ఆ ఏముందిలే వామ్ వాటర్ తాగి జీరా వాటర్ తాగి దాన్ని సర్దుకుందాం అనుకుంటున్నాం. కానీ దాన్ని అక్కడితోనే ప్రాబ్లం చాలా పెద్దదవుతుంది అనమాట. ఫస్ట్ అయితే మనకి డైజెషన్ ప్రాబ్లంతోనే స్టార్ట్ అవుతుంది. ఏదైనా పెద్ద ప్రాబ్లము మనకి డైజెషన్తోనే ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. సో డైజెషన్ బాగుంటే పెద్ద సమస్యలకి మనం వెళ్లకుండా ఉంటాం. సో మనం ఫస్ట్ రూట్ కాజ్ తెలుసుకుంటేనే కదా మనం పెద్ద సమస్యలకి వెళ్ళకుండా ఉంటాం. సో రాంగ్ కాంబినేషన్ తినకుండా ఉంటే మన వెయిట్ లాస్ కూడా బాగుంటుంది. అంటే మన బాడీ ఎప్పుడూ కూడా లైట్ వెయిట్గా హుషారు హుషారుగా ఉంటుంది. అబ్బా కడుపు నొప్పి, అబ్బా ఛాతీ నొప్పి, అబ్బా పింపుల్స్, అబ్బా సగ్గడ్డ, ఇవన్నీ ఎందుకండి? చక్కగా మనం కాంబినేషన్ ఫుడ్ తింటే బాగుంటుంది. సో థర్డ్ కాంబినేషన్ చెప్పింది కదా, అండ్ థర్డ్ కాంబినేషన్ అంటే మిల్క్ విత్ వెజిటేబుల్ కూడా ఎందుకు తినద్దు అంటే, లైక్ మన ఆంధ్రాలో నాకు నేను నా ఫేవరెట్ అనమాట అనపకాయ పాలు కూర, బీరకాయ పాలు కూర, ఇవి కూడా తినకూడదు. ఎప్పుడు కూడా పాల్లో ఉప్పు వేసుకుని తినేది పెద్ద పాయిజన్. ఈవెన్ నాకు తెలీదు, నేను లాస్ట్ ఇయర్ అంతా అదే తిన్నాను అనమాట. బట్ నాకు ఇప్పుడు తెలిసింది, నేను ఇప్పుడు అలా వండుకోవడం మానేశాను. అంటే బీరకాయ పాలు, ఆనపకాయ పాలు తినను. అంతగా అవసరమైతే మేగడ ఉంటుంది కదా, అంటే మనకి పెరుగుతో తోడు పెట్టుకున్న మేగడ ఏదైతే ఉందో, మేగడ అంటే ఏంటి, బటర్ అనమాట. అంటే మిల్క్ కాదు అది, దాన్ని మనం దాన్ని ఆల్రెడీ తోడు పెట్టేసాం కాబట్టి దాన్ని మేగడ వేసుకోవచ్చు కర్రీస్ పైన, అది పర్లేదు. అది బటర్ అనమాట. అది బటర్ కింద ఫామ్ అయిపోయింది కాబట్టి, ఆల్రెడీ తోడుకుని ఉంది కాబట్టి మనం ఆ మేగడ, బటర్, వెన్నపూస ఏదైతే ఉందో అవి యూస్ చేసుకోవచ్చు. దానివల్ల మనకి ప్రాబ్లం రాదు, హెల్త్ ప్రాబ్లం అవ్వదు. అండ్ దాని వెనక కూడా చాలా పెద్ద సైన్స్ ఉంది, కొన్ని వర్డ్స్ ఉన్నాయి, కెమికల్ వర్డ్స్, అవి నేను అంత చెప్పలేను. బట్ మీకు జస్ట్ I mean example అయితే ఇస్తున్నాను అనమాట. నేను సైన్స్ టర్మ్స్ కాదు, నేను మెడికల్ స్టూడెంట్ కాదు కాబట్టి నేను అంత మెడికల్ టర్మ్స్ నేను యూజ్ చేయలేకపోతున్నాను. సో
సో నేను ఇలా రయాన్ ఫర్నాండో ఆయన్ని ఫాలో అవుతానమాట. టాప్ న్యూట్రినిస్ట్ అనమాట, సెలబ్రిటీ లైక్ చిరంజీవి, విరాట్ కోహ్లీ లాంటి వాటికి చాలా బాగా చెప్తారు. ఫుడ్ కాంబినేషన్ గురించి స్పెషల్గా ఎలా తినాలి, పోర్షన్ కంట్రోల్ చాలా బాగా చెప్తారు. సో ఆయన ఛానల్ ఫాలో అయినప్పుడు ఆయన ఇలాగా విజిట్ అవ్వచ్చు అనమాట. ఆయన సైట్ ఆయనే వస్తారనమాట, మొత్తం అంతా చెప్తారు, వెబినార్ క్లాసెస్ లాగా ఉంటాయన్నమాట. సో నేను ఇలా అట్ నైంటీ నైన్ రూపీస్కి గ్యాబిట్ అనమాట. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సైన్ అప్ వస్తుంది. సో ఆయన వర్క్ షాప్ జరుగుతుంది, జస్ట్ నైంటీ నైన్ రూపీసే. సో వన్ అవర్ క్లాసెస్ ఉంటుంది. సో ఆయనే చెప్తారనమాట ఎలాగా ఇలా గ్యాబిట్ అని వస్తుంది. సో ఈ విధంగా సైన్ అప్ అవ్వచ్చు అనమాట. సో రయాన్ ఫర్నాండో నేను ఫాలో అవి బేసిక్గా నేను మెయిన్ పన్నీర్ అండ్ పాలక్ కాంబినేషన్ తినకూడదని చెప్పి స్పెషల్గా ఆయన దగ్గర నేర్చుకున్నాను. అండ్ అలాగే సాత్విక్ మూమెంట్, నేను సాత్విక్ మూమెంట్ గత త్రీ ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నాను. సో విరుద్ధ ఆహార్ కొన్ని నేను తెలుసుకున్నాను. సాత్విక్ మూమెంట్ కూడా సేమ్ ఇలాగే వాళ్ళ ఛానల్ ఫాలో అయినప్పుడు అలా వాళ్ళ వర్క్ షాప్ ఉన్నప్పుడు అలా మనకి వస్తూ ఉంటుంది అనమాట. కమ్యూనిటీ వాళ్ళు కమ్యూనిటీలో వాళ్ళు పోస్ట్ చేస్తూ ఉంటారు. నన్ను చాలామంది అడిగారు సాత్విక్ మూమెంట్ మీరు ఎలా టచ్లో అయ్యారని. సో సైన్ అప్ అయినప్పుడు గ్యాబిట్, రయాన్ ఫర్నాండో ఇలాంటి సైన్ అప్ అయినప్పుడు వాళ్ళే మనకి వాట్సాప్ చేస్తారు.
పాలు I mean పెరుగు పైన తోడుకున్న మేగడ ఏదైతే ఉంటుందో దాన్ని మనం దా స్టోర్ చేసుకుని కర్రీస్ వాటిల్లో వేసుకోవచ్చు. అది ఏమీ హార్మ్ చేయదు, ఎందుకంటే అది బటర్ ఫామ్ అయిపోయి ఉంటుంది కాబట్టి. సో అది క్లారిటీ ఇచ్చాను. సో ఆనపకాయ పాలు, బీరకాయ పాలు తినకూడదు. అండ్ తెలుసా నా ఫేవరెట్ ఏంటి తెలుసా, మిల్క్తో చేసుకున్న పాస్తా. మిల్క్లో పాస్తా చేసినప్పుడు దాంట్లో సాల్ట్ వేస్తాం కదా, సో అది కూడా రాంగ్ కాంబినేషన్, విరుద్ధ ఆహారం అనమాట. సో బేసిక్గా మనం మిల్క్ని తాగాలి, చక్కగా బలంగా ఉండాలంటే మిల్క్ని ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ చక్కగా కాచుకుని తాగితే బలం వస్తుంది తప్ప మనం దాంట్లో అరటిపండు, బనానా, అన్ని రకాల ఫ్రూట్స్, వెజిటేబుల్స్ వేసుకుని తింటే మాత్రం చాలా పెద్ద ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తుంది. సో అది మానేయచ్చు. ఫోర్త్, హనీ. హనీ ఉంటుంది కదా, తేనె. చాలామంది షుగర్ కంట్రోల్ అవ్వాలని చెప్పి తేనె వాడుతున్నారు. తేనె యాక్చువల్గా షుగర్ కంట్రోల్ అవ్వాలని కాదు, తేనె చాలా మంచిది, యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది, కఫాన్ని మనలో మనలో ఉన్న కఫం అంతా తీయడానికి హెల్ప్ చేస్తుంది. అది మెడిసిన్ లాగే యూజ్ చేయాలి తేనెని. తేనె మెడిసిన్ అనమాట, మెడిసిన్ లాగే యూజ్ చేయాలి. తేనె ఇంతంత వేసుకుని పాయసం చేసుకుని తాగితే అది చాలా పెద్ద ప్రాబ్లం. అసలు హనీ ఎప్పుడూ కూడా హీట్ చేయకూడదు, హనీని ఎప్పుడూ కూడా హీట్ చేయకూడదు. హనీ ఎప్పుడైతే హీట్ అవుతుందో అది మీకు పెద్ద పాయిజన్ అనమాట, కెమికల్స్ వస్తుంది. దీని వెనక ఇంకా చాలా చాలా పెద్ద పెద్ద వీడియోలు తీశారు, సైన్స్ ఉంది, ఆయుర్వేదాలో కూడా చెప్పారనమాట, చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా చెప్పారు. మీరు దీని గురించి కావాలంటే మీరు రీసెర్చ్ చేసుకోవచ్చు. హనీని హీట్ చేసుకోకూడదు, జస్ట్ అది ఒక మెడిసిన్ లాగా యూజ్ చేయాలన్నమాట హనీని, అంతే. సో అప్పుడు మనకి మంచి చేస్తుంది. అంతేగాని పాయసంలో వేసుకుని దాన్ని స్టీర్ చేసుకుని దాన్ని బాగా వేడి చేసుకుని తింటే హనీ హనీ మంచి చేయదన్నమాట. హనీ కూడా ఒక లిమిటేషన్ ఉంటుంది. ఎప్పుడు కూడా మంచిది మంచిది అంటే దాని ఒక లిమిట్ ఉంటుంది. సో ఒక లిమిట్ ఆఫ్ ఫామ్లో తీసుకోవాలి. Last but not a least, నేను చాలాసార్లు నా వీడియోస్లో చెప్పాను, తినేటప్పుడు వాటర్ని కన్జ్యూమ్ చేయకూడదు అనమాట. తిండితో పాటు వాటర్ని మిక్స్ చేయకూడదు. అండ్ తిన్న వెంటనే ఫ్రూట్స్ని మిక్స్ చేయకూడదు. నేను దీని గురించి చాలా వివరంగా నేను వీడియోస్ చేశాను. సో నా పాత వీడియోస్ అన్నీ మీరు ఫాలో అవుతే మీకు తెలుస్తుంది అనమాట. నా వీడియోస్ అన్నీ ఇదే అనమాట. అంటే కార్బ్స్తో పాటు మనం ఫ్యాట్ యాడ్ చేయాలి అంటే ఒక జొన్న రొట్టి తింటున్నామంటే దాంట్లో కొద్దిగా ఎంత ఫ్యూ డ్రాప్స్ ఆఫ్ ఘీ వేసుకుని తింటే మన బాడీకి ఆ కార్బ్స్ అనేది అబ్జర్వ్ అవుతుంది అనమాట, మనకి ఒంటికి పడుతుంది. సో గుడ్ ఫ్యాట్ ఎలా తీసుకోవాలి అండ్ ఎగ్ తినేటప్పుడు వెజిటేబుల్ తినాలి, వైటమిన్ బి ట్వెల్వ్ అబ్జర్వ్ అవ్వడానికి కోసం. నా వీడియోస్ అన్నీ ఇదే అనమాట. ఎలాంటి ఫుడ్ దేంతో తినాలి అనేది నేను చాలా వీడియోస్లో చూపిస్తున్నాను. సో మన బాడీకి మనం ఏదైనా మంచి తింటున్నాం అంటే మన బాడీకి పట్టాలి కదా, అంటే అందుకని ఎప్పుడైనా ఎవరికైనా మంచి చేస్తున్నాం అనుకోండి దానికి ఒక ఫలితం ఉండాలి కదా. అలాగే ఆహారం మనం తింటున్నాం అంటే మన బాడీకి ఫస్ట్ ఒంటికి పట్టాలి కదా. సో అందుకని ఆకుకూరలు వాటిని కర్డ్తో కానీ మిల్క్తో కానీ కంబైన్ చేయకండి. సో మీకు ఐరన్ అబ్జర్ప్షన్ ఆగిపోతుంది. ఐరన్ మన బాడీకి చాలా important. Twenty milligram per day మనం తినాలన్నమాట ఐరన్ అబ్జర్ప్షన్ కావాలంటే, మన ఒంటికి ఐరన్ కావాలంటే. ఐరన్ అంటే మనకి రక్త ప్రసరణ పెంచుతుంది, హెమోగ్లోబిన్ కౌంట్ పెంచడానికి అనమాట. మన బాడీలో రక్తం లేకపోతే అది ఎనిమియాకి దారితీస్తుంది. ఎనిమియా చాలా పెద్ద సమస్యతో కూడుకున్నది అనమాట. సో మనకి చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకోటి వైటమిన్ సి కూడా ఇంటేక్ మన బాడీకి చాలా important. Per day every day మనం వైటమిన్ సి ఇంటేక్ చేయాలి. లివర్ అన్నీ స్టోర్ చేస్తుంది కానీ వైటమిన్ సి స్టోర్ చేయదని చెప్ చెప్పారనమాట పెద్ద పెద్ద వాళ్ళు. సో వైటమిన్ సి రోజు ఉండాలి మన మన బాడీ ఇంటేక్లో. అంటే బెర్రీస్, ఫ్రూట్స్ కూడా ఎలాగా అంటే ఫ్రూట్స్ కూడా కాంబినేషన్ చెప్తాను మీకు. మెలన్స్ అనేది ఒక కేటగిరీలో వస్తుంది. అంటే మనకి కర్బూజా, water melon, musk melon, melons అన్నీ కూడా మనం కట్ చేసుకుని మిక్స్గా తింటే బాగానే ఉంటుంది. వేరే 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 ఫ్రూట్స్తో కంబైన్ చేయకుండా అలాగా మిలన్స్ ఒక కేటగిరీస్లో వస్తుంది. Berries, strawberries, blueberries, mulberries, raspberries ఇవన్నీ కూడా కంబైన్ చేసుకుని తినచ్చు అనమాట. ఏ కేటగిరీ ఆ కేటగిరీ ఫ్రూట్స్ కంబైన్ చేసుకుని తింటే ఏమీ కాదు. అండ్ ఫ్రూట్స్తో పాటు వెజ్ ఫ్రూట్స్తో పాటు నట్స్ యాడ్ చేసుకుని తింటే ఇంకా చాలా బాగా మన బాడీకి అబ్జర్వ్ అవుతుందన్నమాట. అండ్ వెజిటేబుల్స్తో పాటు కూడా మనం నట్స్ ఇంక్లూడ్ చేసుకోవచ్చు. నన్ను చాలామంది క్వశ్చన్ చేశారనమాట, వెజిటేబుల్స్లో ఎలాంటి ఆహారం తింటే మనకి ప్రోటీన్ ఇంటేక్ అవుతుంది. అన్ని వెజిటేబుల్స్లో వైటమిన్స్, మినరల్స్ చాలా ఇంపార్టెంట్గా ఉంటున్నాయి అన్నమాట. దాంతోపాటు నట్స్ యాడ్ చేసుకుంటే కనుక మనం నట్స్ యాడ్ చేసుకుని తింటే మన బాడీకి బాగా అబ్జర్వ్ అవుతుంది. ఎందుకంటే మనకి వెజిటేబుల్స్ కూడా ఒక కైండ్ ఆఫ్ కార్బ్స్ అనమాట. సో ఆ కార్బ్స్లో మనం గుడ్ ఫ్యాట్ యాడ్ చేస్తే అంటే లైక్ నట్స్, వాల్నట్స్ కానీ, బాదం పప్పు కానీ, గుమ్మడికాయ గింజలు కానీ, సీడ్స్ లాంటివి అంటే లైక్ గసగసాలు గసగసాలు కానీ, నువ్వులు కానీ ఇవన్నీ యాడ్ చేసుకుని బాదం బాదం పప్పు, పల్లీలు, గ్రౌండ్ నట్స్ ఇవన్నీ యాడ్ చేసుకుని తింటే మన బాడీకి ఆ వెజిటేబుల్ అబ్జర్ప్షన్ కూడా చాలా బాగా మన ఒంటికి పడుతుంది అనమాట. సో హోప్ నేను ఇక చాలా చాలా వీడియోస్ నేను చాలా వరకు నేను కవర్ చేశాను అనుకుంటున్నాను. సో నా వీడియో కనుక మీకు నచ్చుతుంది అండ్ చాలా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తుంది అంటే ఒక లైక్ కొట్టి నాకు తెలియచేయండి, నా వీడియో మీకు నచ్చింది అండ్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్గా అనిపించింది అని చెప్పి. అండ్ అలాగే నేను ఇప్పుడు వీడియోస్ కొంచెం డిలే చేస్తున్నాను అనమాట. అంటే నేను వీడియోస్ కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. నేను బ్రెస్ట్ ఫీడింగ్ మదర్ కదా, నేను ప్రస్తుతానికి బ్రెస్ట్ ఫీడింగ్ స్టాప్ చేస్తున్నాను అనమాట. మా బాబుకి బ్రెస్ట్ ఫీడింగ్ ఇంకా ఆపుతున్నాను. మా బాబుకి నెక్స్ట్ మంత్ టూ ఇయర్స్ నిండిపోతుంది. ఇంకా నా జర్నీ ఇక్కడితో స్టాప్ చేస్తున్నాను అనమాట, బ్రెస్ట్ ఫీడింగ్ స్టాప్. మీలో ఎవరికైనా నాకు తె తెలుసుకోవాలని ఉంది ఎలా బ్రెస్ట్ ఫీడింగ్ స్టాప్ చేశారు అండ్ తెలుసుకోవాలనుకుంటే కనుక నాకు కమెంట్ చేయండి. సో నేను డెఫినెట్గా దాని మీద నేను వీడియో చేస్తాను, బ్రెస్ట్ ఫీడింగ్ నేను ఎలా స్టాప్ చేశానని చెప్పి. ఎందుకంటే చాలా ఇమోషనల్తో కోరుకున్న ఉన్న వీడియో అనమాట. అంటే బ్రెస్ట్ ఫీడింగ్ చేయడం నాకు అంత ఇబ్బంది అనిపించలేదు, కానీ బ్రెస్ట్ ఫీడింగ్ స్టాప్ చేయడం నాకు చాలా చాలా పెయినింగ్ ఇమోషనల్తో కోరుకున్న ఉన్న వీడియో అనమాట. సో అందుకే మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కమెంట్ చేయండి, అప్పుడే నేను ఆ వీడియో తీసి మీ అందరికీ చెప్తాను నా బ్రెస్ట్ ఫీడింగ్ స్టాప్ చేయడానికి జర్నీ ఎలా ఉండాలి, దాని వెనక పెయినింగ్ చాలా పెయినింగ్, ఆ పెయిన్ కూడా ఎలా రెడ్యూస్ చేసుకున్నాను అది కూడా నేను మీకు తెలియజేస్తాను. ఇమోషనల్తో ఉన్న కోరుకున్న ఉన్న వీడియో కాబట్టి. సో ఈ వీడియోని ఇక్కడితోనే స్టాప్ చేస్తున్నాను. హోప్ మీకు ఈ వీడియో బాగా యూస్ఫుల్ అవ్వాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ కొంచెం కరెక్ట్ కరెక్ట్ కాంబినేషన్ ఫుడ్ తింటే మీకు బ్లోటింగ్, డైజెషన్ ప్రాబ్లం రాదు, పొట్ట కూడా రాదనమాట. కొంతమంది అంటారు నేను ఇంత తక్కువే తిన్నాను కానీ ఇంత పొట్ట వచ్చేసింది అంటారు కదా. సో కరెక్ట్ కాంబినేషన్లో తిన్నప్పుడు పొట్ట కూడా రాకుండా ఉంటుందన్నమాట. చక్కగా హ్యాపీగా ఎలాంటి బట్టలైనా మనకి ఫిట్ అవుతుంది. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Bye.